గుంపులుగా వచ్చిన, గ్రూపులు కట్టి వచ్చినా, ఎన్ని ఎత్తులు వేసినా, ఎన్ని జిత్తులు చేసినా సీఎం జగన్ మానియా ముందు అన్నీ కొట్టుకుపోతున్నాయి. సారు సై అంటే ప్రజలు సిద్ధం అంటున్నారు. జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అన్నట్టుగా నడుస్తుంది ఇప్పుడు ఏపీలో. మొన్నటిదాకా బస్సు యాత్రతో ఊరూరా జాతర నడిచింది. ఇప్పుడు చౌరస్తాలో మైకులు మారు మోగుతున్నాయి. సీఎం గారు రెండో విడత ప్రచారం దుమ్ములేస్తాంది. పొత్తుల సంసారం చేస్తున్న ముగ్గురు ఫ్రెండ్స్కి చురకలు గట్టిగానే తగులుతున్నాయి.
మొన్నటిదాకా బస్సు యాత్ర, ఇప్పుడు జైత్ర యాత్ర అన్నట్టే ఉన్నది పోన్రి ఆ పబ్లిక్ ను చూస్తుంటే. అగ చూడర్రి, తొలుత తాడిపత్రి కిటకిటలాడింది. ఉసిగేస్తే రాలనంత మంది జనం వచ్చిండ్రు. అటెనక వెంకటగిరి చౌరస్తల పుట్టవలిగి సీమలు వచ్చినట్టే వచ్చిండ్రు. ఏం పబ్లిక్, ఏం పబ్లిక్. ఆఖరికి కందుకూరు కేఎంసీ చౌరస్తల కూడా దుమ్ము లేపిండ్రు. ఏం జాతర అంటే జగనన్న జాతర అన్నట్టే అవుతున్నది. ఎక్కడికి పోయినా పబ్లిక్ పొట్టు పొట్టు పోతున్నారు. సారు ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెడుతుంటే, సర్కారు పథకాల గురించి చెప్తుంటే జనం జై జైలు కొడుతున్నారు. ఇక ఎప్పటి లెక్కనే చంద్రాలను నమ్ముకుంటే చంద్రముఖిని నిద్ర లేపినట్టే అన్నాడు సీఎం సారు.
చంద్రబాబును నమ్మడము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల అంటూ పశుపతిని ఇంటికి తీసుకుని రావడమే అని మీ అందరికీ చెప్తా ఉన్నా. చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను.
ఉత్తుత్తి ముచ్చట్లు చెప్పి ఏపీ పబ్లిక్ను చంద్రాలు మోసం చేస్తున్నాడని జగన్ సారు గట్టిగానే ఆర్చుకున్నాడు. రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా రుణాలు అన్నాడు, రుణాల మాఫీ అన్నాడు, ఆడపిల్ల పుడితే 25,000 ఇస్తా అన్నాడు, ఎన్నో చెప్పిండు, ఇచ్చిండా అని చంద్రాలకు గట్టిగానే సురుకులు పెట్టిండు సారు.
చంద్రబాబుకు ఓటు వేస్తే డబ్బులు మీ ఇంటికి వస్తాయా, లేక దత్తపుత్రుడికింత వాళ్ళ వదినమ్మకింత అని, జన్మభూమి కమిటీలకింత అని వాళ్ళందరికీ డీబీటీగా, మనీ ట్రాన్స్ఫర్గా, వాళ్ళందరికీ పేటీఎంగా వాళ్ళందరికీ డబ్బులు పోతాయా, లేక మీ బిడ్డ పాలనలో మాదిరిగా ఈ 58 నెలల పాలనలో మాదిరిగా మీ బిడ్డ మాదిరిగా బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు పంపించిన మీ బిడ్డ మాదిరిగా జరుగుతుందా అన్నది ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
వెంకటగిరి, కందుకూరు మీటింగులల్లో కూడా పొత్తులు కూడి జిత్తులు చేస్తున్న పార్టీలకు మంచిగానే వార్తలు పెట్టిండు సీఎం సారు. ఎగస్ పార్టీ వాళ్ళ మాటలు పట్టుకుంటే వచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టు సాపిచ్చిండు. ఇక సారు వస్తున్నాడంటే చాలు ఎండను కూడా లెక్క చేయకుండా పోతున్నారు జనం. ఓపికతోని ముచ్చట్లు అన్నింటున్నారు. సిద్ధమా అంటే సిద్ధం అని సై అంటున్నారు. చౌరస్తలల్లో మైకులు మూత మోగిస్తున్నాయి. సీఎం సారు ముచ్చట్లు పబ్లిక్ కు ఊపు తెప్పిస్తున్నాయి. అంత చూసి పొత్తుల సంసారం చేస్తున్న పార్టీలు పరిశాన్ అవుతున్నాయట.
ఒకటి రెండు కాదు, 10 ఏళ్ల ముచ్చట్లన్నీ ఇప్పుడు బయట తీస్తూ ఉన్నారు. అంతన్నారు ఇంతన్నారు, ఇచ్చినారా చేసినారా అని ప్రతి ఊర్లో మీటింగులు పెట్టి దుమ్మెత్తి పోస్తున్నారు. వాళ్ళు వస్తే రిజర్వేషన్లు ఉండవంటున్నారు, వీళ్ళు వస్తే అసలుకే మోసం అవుతుందంటున్నారు. అన్ని పార్టీల ప్రచారం యమ జోరుగా నడుస్తుంది. ఢిల్లీ లీడర్ల దగ్గర నుంచి గల్లీ లీడర్ల దాకా అందరూ రోడ్లెక్కి ముచ్చట్లు చెప్తున్నారు. సీఎం రేవంత్ సార్ అయితే రోజుకి 2 చోట్ల రఫాడిస్తున్నాడు.
సెంటర్ల ఎలక్షన్లు ఉన్నాయంటే చెయ్యి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకే పొట్టు పొట్టు అవుతుంటది లడాయి. రెండు పెద్ద పార్టీలు కాబట్టి నువ్వా నేనా అన్నట్టే నడుస్తుంటది కిరికిరి. అన్ని దిక్కులా ఇప్పుడు రెండు పార్టీల నడమ పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటున్నది. అందులో తెలంగాణలో అయితే ఇంకింత ఎక్కువనే అవుతున్నది పంచాది. సీఎం రేవంత్ సారు దినం రెండు జాగల్ల మీటింగ్ పెట్టి పువ్వు పార్టీ వాళ్ళను సందుల సందు కారు పార్టీ వాళ్ళను ఇరుగమరగ అరుచుకుంటాండు. మళ్ళోసారి పువ్వు పార్టీ వాళ్ళు వస్తే రిజర్వేషన్లు తీసేస్తారు, ఇక మీ ఇష్టం అన్నట్టు పబ్లిక్ పూస గుచ్చుతాండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళు మాకు 400 సీట్లు ఇవ్వండి, 400 సీట్లు ఇస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనారిటీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని అంటున్నారు. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వల్లభాయ్ పటేల్ కష్టపడి ఎస్సీ ఎస్టీల కోసం, ఓబీసీల కోసం రిజర్వేషన్లు ఇస్తే ఇవాళ బీజేపీ వాళ్ళకు ఓట్లు వేస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారంట. ఒక్కసారి మా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సోదరులు ఆలోచన చేయండి.
మల్కాజ్గిరి, ఎల్బీ నగర్ చౌరాస్తాలలో మీటింగులు పెట్టిన సీఎం సారు గిట్ల ముచ్చట్లతోని దుమ్ము లేపిండు. ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లకు పువ్వు పార్టీ వాళ్ళు కూడా మరలబడ్డట్టు మాట్లాడతారు. రిజర్వేషన్ల గురించి అంత లేని లేని ముచ్చట్లు ప్రచారం చేస్తారని కోపానికి వస్తున్నారు.
మొన్న ఎన్నికల్లో ఇచ్చిన 100 రోజుల హామీలు నెరవేరుస్తా అని చెప్పి 6 గ్యారెంటీలు అమలు చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో 2500 రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము, అర్హులందరికీ వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. చలో, ఇవి నిరూపిస్తే నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. మీరు నిరూపించకుంటే మీరందరూ పోటీ నుంచి తప్పుకుంటారా? ఈ సవాల్ను స్వీకరించేద్దాము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా?
హామీల మీద కూడా రెండు పార్టీలకు గట్టిగానే పడుతున్నది లడాయి. కరీంనగర్లోనైతే బండి సారు, పొన్నం సారు కత్తులు దూసినట్టే ఉన్నది వ్యవహారం.
ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తున్నా, మా 4 నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది, 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు 15 లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేస్తుంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విరమింపజేస్తాను. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విత్డ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా.
గిట్ల వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, చెయ్యి పార్టీ వాళ్ళు సై అంటే పువ్వు పార్టీ వాళ్ళు సమరమే అంటున్నారు. మరి ఇక ఎవళ్ళ మొగం తెల్లగైతుందో చూడాలి.
మీ ఇంట్లో కరెంట్ ఉందా? ఉంటే ఎన్ని గంటలు ఉంటుంది? ఎన్నిసార్లు కరెంటు పోతుంది? అసలు కరెంట్ ఎందుకు పోతుంది? ఇట్లా చాలామంది కరెంటు ముచ్చట్లే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు లీడర్లు అయితే ఏకంగా ఛాలెంజ్లు చేసుకుంటా అన్నారు. ఒక్క నిమిషం కూడా కరెంటు పోవడం లేదని కాంగ్రెస్ లీడర్లు అంటా ఉంటే, రోజుకు 10 సార్లు కరెంటు పోతుందని కారు పార్టీ లీడర్లు అంటా ఉన్నారు. మాజీ సీఎం కేసీఆర్ గారు ఎక్స్ గూట్లో అదే ట్విట్టర్లో కరెంటు పోతుందని కామెంట్లు రాసే తలికి కాంగ్రెస్ లీడర్లు దానికి కౌంటర్లు ఇస్తూ ఉన్నారు.
అన్ని ముచ్చట్లు ఒగెత్తైతే ఇప్పుడు తెలంగాణలో కరెంటు పోతున్నదా పోతలేదా అనే ముచ్చట ఒగెత్తైతాంది. ఓ దిక్కు కారు పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోతాంది అన్నట్టు ప్రచారం చేస్తారు. మీదికెళ్ళి పాలమూరులో బస్సు యాత్రకు పోయిన మాజీ సీఎం కేసీఆర్ సారు మాజీ మంత్రి ఇంట్లో కూకొని తింటుంటే 2 సార్లు కరెంటు పోయిందట. దినం 10 సార్లు పోతుందట కరెంట్ అని ఇంటర్నెట్ ఇట్లే కామెంట్ రాష్ట్రాలకు చెయ్యి పార్టీ వాళ్ళకు ఇంగింత సలమలం అంటున్నదట పానం. అందుకే ఇక ఎన్నడు పోయింది కరెంటు, ఎందుకు పోయింది కరెంట్ అని ఎమ్మటే పాలమూరు కరెంటు వాళ్ళకు ఫోన్లు కొట్టి కనుక్కున్నారట. వాళ్ళు కరెంటే తీయలేదని చెప్పిర్రట. ఉత్తగానే కారు పార్టీ వాళ్ళు బట్టగాల్సి మీద వేస్తున్నారు అన్నట్టు ఓ కాడ మాట్లాడిండట ఉప ముఖ్యమంత్రి భట్టి సారు. గంతెందుకు సీఎం రేవంత్ సారు కూడా గట్లనే అన్నాడు. కరెంటు పోకపోయినా పోతున్నదని చెప్తారు, వట్టిగానే ప్రచారం చేస్తారు అన్నట్టు మాట్లాడిండు.
ఆయన మహబూబ్నగర్ పోయిందంటే తింటుంటేనే 2 సార్లు కరెంటు పోయిందంట. నువ్వేమైనా బకాసూరు, నువ్వు అరణైనా రోజంతా తిననీకే ఎంతసేపు తింటా? 10 నిమిషాలు 15 నిమిషాలు తింటాం తిండి తింటే. సేమ్ ఇట్లనే హౌల మాటలు మాట్లాడింది. సూర్యాపేటలో పోయి పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కరెంటు పోయిందని నేను మా అధికారులు అడిగితే వాళ్ళకి అధికారికంగా కనెక్షనే లేదు సార్, వాళ్ళు జనరేటర్ మీద ఉన్నారు, ఆ పొట్టైన జనరేటర్లో కట్టబెట్టినట్టు ఆగింది సార్ అని మా అధికారులు చెప్పాను. మరుక్షణం నేను విచారణకు ఆదేశించిన, సూర్యాపేటలో అట్లట్లా కరెంటు పోయిందని అడిగితే అసలు దాని కరెంటు కనెక్షన్ లేదని చెప్పారు. అంటే ఒక 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్కి ఇంత అసహనం, ఇన్ని అబద్ధాలు ఎందుకు? ఏం కొట్టుకపోయింది, ఏం మునిగిపోయింది, ఏం అధికారం లేకపోతే సస్తమా, ఏమవుతుందా, ఊపిరాకి చచ్చిపోతావు.
మొత్తానికి కరెంటు ముచ్చట్లతోని కారు పార్టీకి చెయ్యి పార్టీకి నడుమ కుంపటి పెట్టినట్టే అవుతున్నది ఇప్పుడు. వాళ్ళు కరెంటు పోతున్నది రోజుకు 10 సార్లు పోతున్నది అని అంటుంటే అసలు ఒక్క నిమిషం కూడా కరెంటు పోతలేదు అంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. నడమ పోయేది పోనిది మీకెట్లా తెలుస్తుంది, మాకు తెలుస్తుంది అనుకుంటారట పబ్లిక్. మొత్తానికి ఎలక్షన్ల ప్రచారంలో కరెంటు ముచ్చట్లే మస్తు కాక పుట్టిస్తున్నాయి ఇప్పుడు.
అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా వాళ్ళతో ఏం కాదు అంటున్నారు హస్తం పార్టీ వాళ్ళు. వచ్చేది మేమే, వాళ్ళతో అసలు పోటీయే లేదు అంటున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. కానీ అసలు ఆట ముందుంది, గేమ్ ఇంకా అయిపోలేదంటున్నారు కారు పార్టీ లీడర్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేదానికి గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ సారు మరోసారి పాత కేసీఆర్ని గుర్తు చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీలపై డైలాగులతో దాడి చేస్తున్నారు. ఒక్కసారి అట్టా వరంగల్ దాకా పోయేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి.
ఎవళ్ళన్నా ఏమన్నా అనుకొని తగ్గేదేలే అన్నట్టు పోతున్నారు కారు పార్టీ వాళ్ళు. ఓ దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు మాకు మాకే పోటీ అనుకుంటా అంటే, ఇంకో దిక్కు మాజీ సీఎం కేసీఆర్ సారు బస్సు కట్టుకొని తిరుగుకుంటా నాలుగు బాటల కాడ తీరొక్క తీరుల ముచ్చట్లు చెప్తాండు. అలికి పూసి ముగ్గులు పెడితే అంత పొక్కిలి పొక్కిలి చేస్తారు అన్నట్టు చెయ్యి పార్టీ వాళ్ళ మీద దుబ్బెత్తి పోస్తున్నాడు. ఢిల్లీ లీడర్ల మీద, గల్లీ లీడర్ల మీద పబ్లిక్ కు పూస గుచ్చుతాండు. ఎక్కడికి పోయినా 10 ఏండ్లు ఎట్లుండే గీ 4 నెలలు ఎట్లయింది అని అడుగుతున్నాడు సారు. ఎండిన చిలకలు చెరువుల గురించి చెప్పుకుంటా చెయ్యి పార్టీ వాళ్ళను సాపిస్తున్నాడు. ఒక్క కేసీఆర్ సారే కాదు, తత్తిమ కారు పార్టీ లీడర్లు కూడా ఊర్ల పొంటి మీటింగులు పెట్టి పడరాని పార్టీల మీద చింపి చింపి పోస్తున్నారు. ఎములాడల మీటింగ్ అయితే పోయిన మాజీ మంత్రి కేటీఆర్ సారు చెయ్యి పార్టీలు పువ్వు పార్టీలు ములాఖాత్ అయిండ్రు అన్నట్టే మాట్లాడిండు.
ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, రేపు హైదరాబాద్ను దబ్బన 10 ఏండ్లు ఉమ్మడి రాజధాని అయిపోతుంది జూన్ 2 తారీఖు నాడు. ఆ తర్వాత దీన్ని కేంద్ర పాలిత ప్రాంతం చేస్తామని ఎవడన్నా తలమాసిన సన్నాసి కాంగ్రెస్ ఓడో బీజేపీ ఓడో కుట్ర చేస్తే అడ్డుకునే శక్తి ఉన్నది ఇదే గులాబీ కండువాకు తప్ప వాళ్ళతోని కాదు. మన తెలంగాణలో పార్కమున్న గోదావరిని కిందికి కొండపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు.
గిట్ల అసెంబ్లీ ఎలక్షన్లలో ఓడినా పార్టీ లీడర్లు చెయ్యిచ్చిపోయి చెయ్యి పార్టీల షరీక్ అవుతున్నా కారు పార్టీ వాళ్ళు మాత్రం తగ్గేదేలే అన్నట్టు చేస్తారు. ఎంపీ ఎలక్షన్లలో 12 సీట్లు గెలుస్తామంటున్నారు. మరి ఇక ఎన్ని గెలుస్తారో జూన్ 4వ తారీఖు నాడు తెలుస్తుంది.
పద్దన్న 9 గంటలకి చెమటలు గక్కిస్తాడు సూర్యుడు. ఇంట్లో నుంచి బయటికి పోతే నిప్పుల గుండంలో నడిచినట్టే ఉంటుంది. ఎండ అంటే మామూలు ఎండ కాదు పోండిది, కొత్త కొత్త ఉడికిస్తాంది. చల్లదనం కోసము చెట్ల కింద నిలబడినా సరే వేడిగాలి ఇసురు కొడుతుంది. నిన్న మధ్యాహ్నం ఒక అర్ధ గంట పని మీద బయటికి పోయొచ్చినా అంతే, చుక్కలు కనిపించినాయి. 2 డబ్బాలు గ్లూకోజ్ నీళ్ళు తాగినాక అప్పుడు శరీరం సెట్ అయింది. అన్నట్టు ఊరుకూరుకనే అస్సలు బయట తిరగాకండి, ఎండ దేవునికి అన్యాయంగా బలైపోతారు, మామూలుగా ఉండదు మరి, తర్వాత మీ ఇష్టం.
ఏం కాలాలో ఏమో మనుషుల మీద ఎగబడ్డట్టే చేస్తున్నాయి. చలికాలంలో ఈగమంటే ఈగం తిప్పల పెట్టే, ఇక ఇప్పుడు ఎండదేవుడు సీతం కొడుతున్నాడు. పొద్దుగాల 9-10 గంటలకే పెయ్యి మీద వాతలు పెట్టినట్టు అయితాంది. అర్ధమరాత్రి కూడా ఉక్కపోతకు దూప దూప అయితాంది. ఏమెండలు ఏమెండలు వశమైతలేవు. ఎండ దెబ్బకు రెండు తెలుగు రాష్ట్రాలల్లో పబ్లిక్ మాడి మసిబొగ్గయ్యేటట్టున్నారు. అగడుకు పానం ఆగమాగం అయితాంది. పబ్లిక్ అంతా పైలంగా ఉండాలి అంటున్నారు వాతావరణం ఆఫీసర్లు, డాక్టర్లు. నెరి నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో ఎండలు ఇరుగబడి కొడతాయట. వడగాలులు దబాయించి వీస్తాయట. ఏం తక్కువ 45 డిగ్రీల దాకా చూపిస్తున్నదట గర్మి. అటు ఏపీ పబ్లిక్ కూడా పైలంగా ఉండాలి అని చెప్తున్నారు. గరం గరం గాలులు గట్టి కొడతాయట. గాడుపు చిన్నగుండదట. బయటికి వెళ్తే బట్టి పుణ్యానికి ఆవిరైతారు, చల్లగా ఇంట్లోనే కూకొని అని చెప్తున్నారు. తాల్సుకుంటేనే చెమటలు పట్టిస్తున్నది ఎండదేవుని ప్రతాపం. పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇక ఎండలు ఎక్కువైనాయని తాగుబోతోళ్ళు బీర్లకు పోతం పెడుతున్నారట. మహబూబాబాద్ జిల్లాల బీర్ల కొరకు పబ్లిక్ బ్రాంది షాపుల మీదకి యుద్ధానికి పోయినట్టే పోతున్నారట. చల్లటి బీర్ల కొరకు కొట్టుకునే కథ అవుతున్నదట. ఇక మనుషులే కాదు జంతువులు కూడా ఎండలకు ఏగుతున్నాయి. అందుకే జూ పార్కులల్లా జీవాలకు కూలర్లు పెడుతున్నారు. జైపూర్లో ఉన్న జూలాగా జుడరే ఐస్ క్రీములు జ్యూసులు తాగిస్తున్నారు మూగజీవాలకు. ఇక ఇది ఇట్లుంటే ఎండలకు తాళలేక పబ్లిక్ అంతా ఒక్కటేసారి పంకలు, ఏసీలు, కూలర్లు చాలు చేసేటాలకు కరెంటు మస్తు ఖర్చు అవుతున్నదట. ఒక్క మన దగ్గరనే కాదు దేశమంతా గిట్లనే ఉన్నది పరిస్థితి. పొద్దంతా కుంపట్లే కూసున్నట్టే ఉంటున్నది. మీదికెళ్ళి పొద్దంతా ఎండలు, పొద్దుమీకి వానలు, అంత సమజ కాకుంటున్నది కాలం. జర పైలంగుండుర్రి అందరూ.
హీరోలకి అభిమానులు ఉంటారు తెలుసు కదా. ఆ అభిమానులు వాళ్ళ హీరో సినిమా రిలీజ్ అయిందంటే చాలు పెద్ద పెద్ద కటౌట్లు పెడతారు, బ్యానర్లు కడతా అంటారు. అంటే రాజకీయ నాయకులకు కూడా అభిమానులు దండిగానే ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన నాయకుడు గెలవాలని ప్రచారాలు చేస్తుంటారు. అట్లనే ఈడో పెద్ద మనిషి తన అభిమాన నాయకుడు ప్రధానమంత్రి కావాలని ఓ శపథం పట్టినాడంట. మరి ఆ శపథం ఏంది, దాని కథ ఏంది తెలుసుకోవాలి కదా మనం కూడా. పదండి పోదాం.
అగ్గ ఎవలో పెద్ద మనిషిని చూపిస్తామని చెప్పి సాములోని చూపిస్తుర్రు, ఏంది ముచ్చట అంటారా? ఆడికే వస్తున్నాం. ఇగో గీడ నెత్తి మీద బుడ్డపూస లేకుండా నోష్టికి అడ్డంగా పసుపు రుద్దుకొని పొడుగు బొట్టు పెట్టుకొని మెడ నిండా సందు లేకుండా బంగారు దండలేసుకొని అవుపడుతున్న గీ సామీజీ పేరు మనోరంజన మహారాజు. కాని గా పేరు పెట్టి ఎవ్వరు విలువరు, అందరూ గోల్డెన్ బాబా అంటారు. ఉత్త గోల్డెన్ బాబా కూడా కాదు, గూగుల్ గోల్డెన్ బాబానట.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కాన్పూర్లో ఉండే గీ గోల్డెన్ బాబాకు సీఎం యోగి ఆదిత్యనాథ్ అంటే మస్తు పాయరమట. అట్లా యోగి సార్ దేశానికి ప్రధానమంత్రి కావాలని కోరికనట. అందుకే సీఎం యోగి పీఎం అయ్యేదాకా కాళ్లకు చెప్పులు తొడగను అని షరతు కట్టిండు. అగజూడుర్రి చెప్పులేసుకోకుండా సురసుర మండుతున్న 44 డిగ్రీల ఎండల వట్టి కాళ్ళ మీదనే తిరుగుతున్నాడట. ఇదే ముచ్చటను ఓ కాగితం మీద రాసుకుని ఈపుల తగిలించుకున్నాడు. ప్రచారం లెక్కనే చేస్తున్నాడు. ఇంకో ముచ్చటేంటిదంటే వంటి మీద 4.5 కిలోల బంగారం వేసుకుంటాడట గీ బాబా. అందుకే గోల్డెన్ బాబా అని పిలుస్తున్నారు అన్నట్టు. అగో చేతి ఏళ్ల పొడుగుత బంగారం ఉంగరాలే, చెవులకు కూడా పెద్ద బంగారు కమ్మలే ఉన్నాయి. అచ్చం యోగి సార్ వేసినట్లే బట్టలు తొడిగి యోగి సార్ను ప్రధానమంత్రి చేయాలే అని కార్యం ముంగటేసుకుండు. సరే ఇక ఎవళ్ళ అభిమానం ఆలదు గాని మరి ఇక యోగి సార్ ప్రధానమంత్రి ఎప్పుడైతాడో గీ గోల్డెన్ బాబా చెప్పులు ఎప్పుడు తొడుగుతాడో అని అనుకుంటుర్రట గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఎవరేమనుకున్నా అండి, ఉదయాన్నే ఖాళీ కడుపులో కాస్త టీ పడితేనే చాలామందికి నిద్రపోతున్న మెదడు మళ్ళీ రొంత హుషారైతా ఉంటుంది. అందుకే ఎక్కడైనా సరే మందు నీళ్ళ తర్వాత చాయ్ నీళ్ళకే గిరాకీ ఎక్కువగా ఉంటుంది. అన్నట్టు టీ అంటే గుర్తొచ్చింది, ఓ చోట వందల రకాల టీ పౌడర్లు ఉన్నాయంట. అందులో అదిరిపోయే ఓ టీ పౌడర్ కూడా ఉందంట. మరి దాని సంగతి ఏందో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలా. పదండి పదం.
ఇగో గిడ గీకి పారేసిన ఆనంకాయ పొట్టు లెక్క అవుపడుతుంది చూస్తుర్రా. ఇదో రకం షాపత్త. అవునంటే షాయ్ చటుక్కున తాగరా బాయ్ అని గదేదో సినిమాలు అన్నట్లు పొద్దుగాల లేస్తే కొంతమందికి చాయ్ సపరియకపోతే పానం ఎట్లెట్లనో ఉంటది. అందుకే చాయ్ తాగేటోళ్ల కోసం చాపత్త కంపెనీ వాళ్ళు తీరు తీరు చాపత్తలు పట్టుకొస్తుంటారు. అట్లా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్న డార్జిలింగ్ అనే పట్నంలా ఏక్సే ఏక్ చాపత్తలు దొరుకుతాయట. ఇక్కడ కానొస్తున్నది కదా గీ చాపత్తనే కిలో 1.5 లక్షలనట. వాటి నీళ్ళ లెక్కనే ఉన్నది. గిదేం చాయి అదేం చాపత్త, 1.5 లక్ష పెట్టి ఉత్త నీళ్లు తాగాలనా ఏంది అని అనుకోకుర్రి. ఒక్కసారి గీ చాయ్ తాగితే నాలుకే మళ్ళా మళ్ళా అదే కావాలంటదట. మాటికోసారి మనసు గుంజుతదట. గుండె లబ్డబ్ కాదు ఛాయా ఛాయా అని కొట్టుకుంటదట. గంత గమ్మత్తుగుంటది కాబట్టే కిలో 1.5 లక్ష చాపత్తను పాయరంగా కొనుకపోతుర్రట పబ్లిక్. బంగారమోలే ఇల్వ కన్నా గీ చాపత్త ఏడాదికి 20 కిలోల దాకానే పండుతదట. ఏమైనా 1.5 లక్షకు కిలో చాపత్తంటే గమ్మత్తే ఉన్నది. దాని రుచి ఏం నమూనా ఉంటదో అని అనుకుంటుర్రట ముచ్చట చూసిన పబ్లిక్.
ఇందాక నుంచి ఏందో మర్చిపోయినా అనుకుంటానా. ఈ వార్త చూడండి.
అగ చూడర్రి, అవ్వను తాతను పీటల మీద ఊకబెట్టి నెత్తికి బాసింగాలు కట్టి నడమ సెల్లబట్ట అడ్డం పెట్టి జీలకర్ర బెల్లం పెట్టించి పుస్తకట్టిచ్చిర్రు. ఏంది ఇదంతా పడుసుపోలగాండ్ల మాదిరి ముసలోళ్ళు లగ్గం చేసుకునుడేంది అనుకుంటారా? గీ పెద్దవానిసి పేరు గూగులోతు సామిడా నాయకట, అవ్వ పేరు లాలి అట. 60 ఏండ్ల కింద ఇద్దరికి ఎట్టగలిసిందో మరి ఒకళ్ళకొకళ్ళు మనసు ఇచ్చి పుచ్చుకున్నారట. కలిసిమెలిసి నడిసిర్రాట. ఇన్నేండ్లు ఒకళ్ళకొకళ్ళు తోడున్నారట. నలుగురు కొడుకులు ఓ ఆడబిడ్డ సంతానమట. అట్లా ఇక పిల్లల్ని పెంచి పెద్దగా చేసి ఓ పనోళ్ళను చేసిర్రాట. అయితే 60 ఏండ్ల కిందనే ప్రేమించుకున్న ఈ జంట లగ్గం మాత్రం పెద్దగా చేసుకోలేదట. అందరి తీరుగా బాజా భజంత్రీల నడమ పుస్తకట్టించుకోవాలని అవ్వకు కోరికనాట. టీపు టాప్గా తయారై ఇంటి ఆమెతోని పోటుపోలు దిగాలనని తాతకు పాయిరమాట. ఇక ఇన్నొద్దులకు గదే ముచ్చట పిల్లలకు చెప్తే వాళ్ళంతా కలిసి ఇగో ఇట్లా 80 ఏండ్ల వయసులో అయ్యవ్వకు లగ్గం చేసిర్రు. పెద్ద మనుషుల కోరిక తీర్చి సంబరపడ్డారు, వాళ్ళను సంబరపెట్టిర్రు. అగ చూడర్రు అంటే తలంబరాలు పోయి ఇచ్చిర్రు, కుడుకల పాలు పోసి తాగిచ్చిర్రు, వెనక సిరికి బరాతు కూడా గట్టిగానే తీసిర్రట. ఇక పెద్ద మనుషుల పెండ్లికి ఊరంతా పెద్దలే అన్నట్టు పబ్లిక్ అంతా వచ్చి అచ్చింతలేసి బుక్కెడు తినిపోయిర్రట. ఏమైనా 80 ఏండ్ల ఈడుల అవ్వాతాతలు కోరిన కోరికను కొడుకులు మనవన్లు మనవరాన్లు అంతా కలిసి నెరవేర్చిండ్రు. ఇయాల్టి జమానాల ముసలోళ్ళు అంటే బరువు అనుకుంటారు చాలా మంది. అసొంటిది పెద్ద మనుషుల మీద గింత ప్రేమ చూపించిర్రంటే గొప్ప ముచ్చటనే. వీళ్ళను చూసి అందరు నేర్చుకోవాలి అనుకుంటారట ముచ్చట చూసిన జనాలు.